హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు annadata sukhibhava పథకానికి సంబంధించి కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఈ పథకాన్ని ఏ తేదీని విడుదల చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకి annadata sukhibhava పథకానికి సంబంధించి జూన్ నెలలో విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో చాలామంది డేట్ ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు. డేటు ఖరారు చేయడం జరిగింది. నిన్న జిల్లా కలెక్టర్లు ఈ పథకం గురించి వివరిస్తూ ఈ పథకం యొక్క డేటు మార్చాలని, ఆ పథకం యొక్క డబ్బులు అనేవి ఏ రోజు నుంచి పడతాయి అనేది చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకు తెలియజేయడం జరిగింది. సో ఎప్పుడు విడుదల చేస్తారంటే జూన్ 1వ తేదీన రైతుల ఖాతాల్లో annadata sukhibhava పథకం విడుదల చేయబోతున్నారు. మొదటి విడత ఎంత విడుదల చేస్తారంటే 5,000 రూపాయల వరకు విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ 5,000 రూపాయలను కూడా ఖచ్చితంగా ఫార్మర్ ఎవరైతే ఉన్నారో వెబ్ ల్యాండింగ్లో ఉన్నప్పటికీ ఆధార్ కార్డు వెబ్ ల్యాండింగ్కి లింక్ చేసుకోవాలని అంటున్నారు. సో ఇప్పటి వరకు కూడా మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంటు లింక్ చేసుకోవడం, ఫోన్ నెంబరు లింక్ చేసుకోవడం లాంటివి చూసాం. ఇప్పుడు కలెక్టర్ గారు పెట్టిన కొత్త రూల్ ఏంటంటే, మీకు నిజంగా పొలం ఉన్నట్లయితే ఆధార్ కార్డుని పొలానికి సంబంధించిన వెబ్సైట్లో వెబ్ ల్యాండింగ్లో ఆధార్ కార్డుని ఎంటర్ చేయాలి. ఒక ఆధార్ కార్డుకి అంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డుకి వెబ్ ల్యాండింగ్కి ఖచ్చితంగా ఈ మే 31వ తేదీలో కల్లా లింక్ చేసుకోవాలి. సో కలెక్టర్లకు వచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఎవరైతే రైతులు ఉంటారో ఈ కౌలు రైతులకు కల్టివేర్ కార్డు అంటే CCRC కార్డులు కౌలు రైతులు కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. కౌలు రైతుల దగ్గర ఆ కార్డు ఉండాలి. అలాగే పొలం కలిగిన రైతులు ఫార్మర్స్ డిజిటల్ కార్డు అనేది అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్డులు ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. ఎందుకంటే ఒక ఆధార్ కార్డు ఎలాగైతే మనిషికి గుర్తింపులా ఉంటుందో, ఒక farmer digital card CCRC card ఒక రైతుకు ఐడి కార్డులా పనిచేస్తుంది. సో ఐడి కార్డు నెంబరు ఎప్పుడైతే మనం ఎంటర్ చేసామో ఆ రైతు పేరు మీద ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో పొలాలు ఉన్నాయి, ఏ ఏ పొలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో మన ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే మన పేరు చిరునామా ఎలా వచ్చేస్తాయో, అలాగే farmer digital card CCRC card enter చేయగానే డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. సో రైతుల ఖాతాల్లోకి జూన్ 1వ తేదీన డబ్బులు వేయబోతున్నారు. మనకి ఇంకా 3 రోజులు లేదా 2 రోజులు మాత్రమే ఉంది. సో రైతులందరూ ఈ కార్డులకు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా డబ్బులు పడతాయి. సో ప్రభుత్వం ఈ విధంగా జూన్ 1వ తేదీన డబ్బులు విడుదల చేయబోతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.